వాక్యాన్ని చదువుకుందాం. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము ముప్పైవ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నీ సైన్యము చేత నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటెదను. యేసు క్రీస్తు ప్రభువారికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఆపత్కాలములో నమ్ముకోదగిన దేవుడు, సహాయకుడు, రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు, నీ సైన్యము చేత నేను సైన్యములను జయింతును. అందుకే మన దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకు పేరు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు శ్రేష్టమైన భక్తుడు దావీదు గారు కనబడుతూ ఉన్నాడు. మరి దేవుడు తనను ఎలా ప్రమాదం నుంచి, ప్రాణాపాయ స్థితుల నుంచి కాపాడాడో ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. మొదటి వచనం చదువుకుందాం. యెహోవా తాను సౌలు చేతుల నుండి తన శత్రువులందరి చేతుల నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తో స్తోత్రించెను. చూసారా? అంటే ఈ గీత వాక్యములను చెప్పి దేవునికి స్తోత్రములు చెల్లించెను అని రాస్తున్నాడు. నిజమే చూడండి, సౌలు చేతుల నుండి తన శత్రులందరి చేతుల నుండి తప్పించిన దినమున. నిజమే, దేవుణ్ణి ఎలా స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నాడు మనకిక్కడ కనబడుతుంది. ముప్పై వచనంలో నీ సైన్యము చేతని అన్నాడు. అతడు రాజు, కానీ అతని దగ్గర సైన్యం ఉంది. కానీ ఆ సైన్యాన్ని అతడు వాడుకోలేదు. దేవుని యొక్క సైన్యాన్ని అతడు వాడుకున్నాడు. గుర్తుంచుకో, నీకు కూడా నువ్వెంత గొప్ప వ్యక్తివైనా, ఎంత పలుకుబడి ఏమున్నా కూడా దానివల్ల నీకేం ప్రయోజనంలో గుర్తుంచుకో. దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి, దేవుని కరుణ కటాక్షం బట్టి, దేవుని కనుదృష్టి బట్టి, దేవుని మాటను బట్టి, దేవుని హస్తాన్ని బట్టి నీకు విజయం కలుగుతుంది. గుర్తుంచుకో. ఏం కలుగుతుంది? విజయము కలుగుతుందని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది.
అంటే ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో నీవు నేను ఉన్నాం. కాబట్టి దేవుని కృప కనికరం వలనే ఏమవుతుందంటే మనం విజయాన్ని పొందుకుంటామని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. నిజమే. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దావీదు దేవుని వలనే తనకు విజయము కలిగినట్టుగా ఆ మాటలు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజమే. మరి నీ జీవితంలో, నా జీవితంలో కూడా మనం విజయాన్ని చూడాలంటే అది యేసుక్రీస్తు ప్రభువారి వలనే కలుగుతుందని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు నీవు విజయాన్ని పొందుకోవాలి అంటే కంపల్సరీ దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి. దేవుని వైపు చూడడం నేర్చుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే ఆయన నీకు విజయాన్ని కలగజేస్తాడు. ఏం చేస్తాడు? ఆయన నీకు విజయమును కలగజేస్తాడని మనకు పరిశుద్ధమైన గ్రంథం ఈ రీతిగా రాయబడింది. అందుకే ఆ మాట దావీదు గారు చెప్పగలుగుతున్నారు. మరి నీవు చెప్పగలవా? అలాంటి విశ్వాసము, నమ్మకము నీకు ఉన్నదా? ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ ద్వారా విజయాన్ని కలగజేస్తాడు. కాబట్టి ఆయనతోనే సమస్తము సాధ్యము అని మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో కంపల్సరీ ఇవన్నీ చేస్తూ ఉంటాడు. కాబట్టి రెండోది ఏం చెప్తున్నాడో చూద్దాం. రెండోది రాస్తూ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నంటే, నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములను దాటేదని అంటున్నాడు. చూసారా? దేవుని యొక్క సహాయము వలనే ఏమవుతుందంటే ప్రాకారములను దాటేదను అని భక్తుడు చెప్తున్నాడు. కాబట్టి నా సొంత శక్తి చేత కానీ నా బలము చేత కాదు అని పరిశుద్ధమైన దావీదు చెప్తున్నాడు. నా శక్తి చేత బలము చేత కాదు, దేవుని కృప ద్వారానే నేను సైన్యాన్ని జయిస్తున్నానని ఆయన రాస్తా ఉన్నాడు. మరి నిజమే. మరి నీవు నేను కూడా అలాంటి తీర్మానము, అలాంటి ఆలోచన కలిగి మనం ఉన్నామా? ఉంటే కంపల్సరీ ఏం జరుగుతుందంటే దేవుడు అద్భుతాన్ని చేయగలుగుతాడు. ఆశ్చర్య కార్యాలు దేవుడు చేయగలుగుతాడని పరిశుద్ధమైన గ్రంథము సెలవిస్తూ ఉంది. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూద్దాం. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, జెకర్యా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనం చూడండి. ఇది శక్తి చేతనైనను బలము చేతనను కాక నా ఆత్మ చేతనే దీన్ని జరిగించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చెను. అందుకే దావీదు అంటున్నాడు, నా దేవుని సైన్యం వలన నేను ప్రాకారం దాటుతున్నాను. ప్రాకారం దాటాలంటే దేవుని సహాయం వలనే. దేవుడు మనకు సహాయం చేస్తాడు. దుష్టుని ప్రాకారములు దాటుతాడు. ప్రమాదాలు, అపాయాలు, కష్టాల నుంచి దేవుడు దాటుతాడు, దాటిపిస్తాడు. అందుకే దావీదును దాటించాడు. సౌలు చేతుల నుండి, అనేకమైన శత్రువుల చేతుల నుంచి దాటించి ఆయనకు విజయాన్ని కలిగించాడు. దుష్టుని ప్రాకారాలు దాటించాడు. దేవుని సహాయం ఎంత గొప్పదో చూడు. ఆయన బాహుబలము, ఆయన చెయ్యి ఎంత బలం కలిగిందో ఒకసారి ఆలోచన కలిగిందో. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నీవు నేను కూడా దావీదు వలె ఆధారపడదాం. తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. నీ సహాయం చేత నేను సైన్యములను జయింతును. నా దేవుని సహాయము వలన నేను ప్రాకారములు దాటుదని భక్తుడు దావీదు యొక్క తీర్మానాన్ని తండ్రి మీరు అంగీకరించారు. మేము కూడా అలాంటి తీర్మానం కలిగి మీ మీద ఆధారపడడానికి కృప చూపమని అడుగుచూ మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.